నమస్తే, ఎస్వీటీవీ న్యూస్ కి స్వాగతం.
మీరు నిన్న మహానాడులో కూడా తెలుగుదేశం పార్టీని విస్తరిస్తామని, తెలంగాణలో అండమాన్ నికోబార్లో విస్తరిస్తామని చెప్తా ఉన్నారు. మీరు ఇంకొన్ని రోజులు పోతే అమెరికాలో అంతరిక్షంలో కూడా విస్తరిస్తారని ప్రజలు మిమ్మల్ని విమర్శిస్తా ఉన్నారు. ఏది పడితే అది మహానాడు సాక్షిగా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ప్రజలు మీరు చెప్పే మాటల్ని ఎక్కడ కూడా పరిగణలోకి తీసుకోకుండా మిమ్మల్ని విమర్శ చేస్తా ఉన్నారు, విమర్శ చేస్తా ఉన్నారు. మహానాడులో మీరు ఎజెండాలో పెట్టాల్సినటువంటి అంశం చాలా ప్రధానమైన అంశం కూడా ఉంది. ఇది మీరు పరిగణలోకి తీసుకోవాలి. అసలు తెలుగుదేశం పార్టీ ఒంటరిగా ఎన్నికలకి ఎప్పుడు వెళ్తుంది? వెళ్ళి అధికారంలోకి ఒంటరిగా వచ్చేలాగా ఎప్పుడు ప్రణాళికలు వేస్తుందనే అంశాన్ని మీరు మహానాడు ఎజెండాలో పెట్టారా, పెట్టలేదా? లేదా పొత్తులతోనే ఎప్పుడు ఎన్నికలకు వెళ్తామని చెప్తారా? ఎజెండాలో ఈ అంశాన్ని చేరుస్తారా, చేర్చరా? ఒంటరిగా ఎన్నికలకు వెళ్తాము, అధికారం సాధిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ఒంటరిగా ఎన్నికలకు వెళ్తామని మీ మహానాడు ఎజెండాలో పెడతారా, పెట్టరా ఈ అంశాన్ని? లేదా పొత్తులతోనే వెళ్తామని చెప్తారా ఎప్పటికైనా సరే? ఈ అంశాన్ని మీరు ఎజెండాలో ఎందుకు చేర్చుకోవాలా? ఈ ఎజెండాని చేర్చి మరి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి సమాధానం చెప్తారా? సమాధానం చెప్తారా? అలాగే అట్లాగే మహానాడులో కూడా ఎన్టీ రామారావు గారి చివరి దశలో ఉన్నటువంటి వీడియోలను కూడా ప్లే చేస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఆ వీడియో లేకపోతే మమ్మల్ని సంప్రదిస్తే చక్కటి షీడీలు వేసి అందమైన బాక్స్లో మీకు బహుమతిగా కూడా అందజేస్తాం, మీకు బహుమతిగా కూడా అందజేస్తాం. ఎన్టీ రామారావు గారి చివరి దశలో ఉన్న వీడియోలన్నీ కూడా మీరు మహానాడు వేదికగా మీరు వెయ్యాలి. మీ దగ్గర ఆ వీడియోలు లేకపోతే ఖచ్చితంగా మేము మీకు బహుమతిగా అందజేస్తాం అందజేస్తాం. మహానాడులో అనేక ఎజెండాలు పెట్టారు, అనేక ఎజెండాలు పెట్టారు. ఆ ఎజెండాల్లో ఇది కూడా మహానాడు ఎజెండాలు ఎజెండాలు అవి కూడా పెట్టారు. అందులో పెట్టుబడులు ఉపాధి అనే అంశం తీసుకున్నారు.
అసలు ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాన్నారు కదా, ఒక్కరికైనా ఉద్యోగం కల్పించారా, కల్పించలేదా? ఒక్క ప్రభుత్వ ఉద్యోగమైనా ఇచ్చారా, ఇవ్వలేదా? ఉన్న ఉద్యోగాలే పీకేస్తా ఉన్నారా? మీరు సమాధానం చెప్పాలి. ఏపీ బెవరేజ్ కార్పొరేషన్లో కానీ, ఫైబర్ నెట్లో కానీ, ఏపీ ఎండిసిలో కానీ, వైద్య ఆరోగ్య శాఖలో కానీ అనేక ఉద్యోగాలు తీసేశారు కదా, వేల కొలది ఉద్యోగాలు తీసేశారు కదా. ఇంకా మీరు ఉపాధి ఎలా కల్పిస్తారు? ఇరవై లక్షల ఉద్యోగాలు ఎలా మీరు తీసుకొస్తారు? అట్లాగే నిరుద్యోగ భృతి గురించి కూడా మాట్లాడారు కదా. నిరుద్యోగులకి ఎప్పటి నుంచి నెల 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 మూడు వేల రూపాయలు ఇస్తారు? జాబ్ క్యాలెండర్ ఎప్పుడు విడుదల చేస్తారు? మీ మొదటి సంతకమే డిఎస్సి అమలు మీదని చెప్పారు కదా, ఎప్పట్లోగా అమలు చేసి ఉద్యోగాలు ఇచ్చి పూర్తి చేస్తారు? ఎజెండాలు ఈ అంశాలన్నీ పెట్టకుండా ఏదో ఒక పాయింట్ పెట్టి పెట్టుబడులు ఉపాధిని పెడితే ఎలాగా? ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ఎప్పుడు పూర్తవుద్ది? నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారు? ఎంతమందికి ఇస్తారు? ఇలాంటి అంశాలన్నీ కూడా చర్చ చేయాలి కదా. అవేం లేకుండా ఏదో ఒక పాయింట్ పెట్టి అజెండా పెడితే ఎలాగా? అట్లాగనే సాంకేతిక పరిజ్ఞానం అన్నారు. రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థని నిర్వీర్యం చేస్తా ఉన్నారు. సచివాలయ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి విప్లవం, ప్రజల వద్దకే పాలన అందించేటువంటి ఒక గొప్ప వ్యవస్థ. అటువంటి సచివాలయ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తా ఉన్నారు కదా. వాలంటీర్ వ్యవస్థని రద్దు చేశారు కదా. ఈ అంశాల మీద ఈ అంశాల మీద మీరు ఎందుకు మాట్లాడరు? ఎందుకు స్పష్టత ఇయ్యరు? అట్లాగనే మాదక ద్రవ్యాల మీద ఉక్కు పాదం మోపుతామన్నారు. కానీ రాష్ట్రంలో మాదక ద్రవ్యాల వినియోగం విచ్చలవిడైపోయింది. కొకాయిన్ కేసులు నమోదవుతా ఉన్నాయి. వీటి మీద మీరు ఎందుకు తీర్మానాలు సరిగ్గా చేయరు? మహానాడు వేదిక ఇవన్నీ మాట్లాడచ్చు కదా, ప్రజలకి అర్థమయ్యే రీతిలో మీరు చెప్పచ్చు కదా.
అట్లాగనే పీ ఫోర్ పేదరికం లేని సమాజం అని పెద్ద ఎత్తున ప్రచార ఆర్భాటం చేస్తా ఉన్నారు. ప్రచార ఆర్భాటం చేస్తా ఉన్నారు. పేదరికం లేని సమాజం కోసమే కదా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఒక క్యాలెండర్ విధానం విడుదల చేసి స్పష్టమైన తేదీతో అమలు చేశారు సంక్షేమ పథకాలన్నీ. పేదరికం లేని సమాజం కోసమే కదా నాణ్యమైనటువంటి విద్య అందించారు, మెరుగైన వైద్యం అందించారు, మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు, పోర్టులు నిర్మించారు, హార్బర్లు కట్టారు, సెంటు భూమి కూడా ఇచ్చారు కదా ముప్పై లక్షల మంది పైచిలుకు కుటుంబాలకి. ఆయన కదా ప్రచార ఆర్భాటం లేకుండా పేదరిక నిర్మూలన మీద పనిచేసింది. కానీ మీరు పీ ఫోర్ విధానం అని పేద ప్రజల్ని మోసం చేయడానికి, పేద ప్రజల్ని మభ్యపెట్టడానికి కేవలం ప్రచార ఆర్భాటం కోసమే కదా మీరు ఎజెండాలో పెట్టారు ఈ పాయింట్ని. ఇంకొకటి మహిళా శిశు సంక్షేమం అంట. మీరు మహిళల్ని ఎన్నికల్లో పెద్ద ఎత్తున మోసం చేసిన మాట నిజం కాదా? ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఆ అంశం మీద మీరు ఎందుకు చర్చ చేయరు? ఉచిత గ్యాస్ అన్నారు కదా, ఎందుకు అమలు చేయరు? చేయూత ఎందుకు అమలు చేయరు? ఉచిత బస్సు చాలా చిన్న పథకం, ఇంతవరకు మీరు ఎందుకు అమలు చేయట్లేదు? ఎందుకు అమలు చేయట్లేదు? ఈ సంక్షేమ పథకాలు మహిళలకు సంబంధించి ఒక్కడు కూడా అమలు చేయలేదు కదా. మహిళల్ని మోసం చేసి, దగా చేసి, ఓట్లు వేయించుకొని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి అన్ని సంక్షేమ పథకాలని రద్దు చేసి మీరు ఇస్తానన్న పథకాలు కూడా ఇయ్యకుండా మీరు మహిళల్ని మోసం చేసిన మాట నిజమా కాదా? ఈ అంశాల మీద మీరు చర్చ చేయాల్సింది మహానాడు వేదిక మీద. రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ మహిళల మీద దాడులు జరుగుతున్నాయి కదా, ఆ అంశాల మీద చర్చ చేయాల్సింది. కడపలో నాలుగు సంవత్సరాల పసి పాప మీద రేప్ చేసి మర్డర్ చేస్తే మీ మంత్రులు పరామర్శించలేదు కదా, ఇంకా మీరు మహిళల్ని ఏం రక్షిస్తారు? మీ పాలనలో మహిళల రక్షణ కరువైంది కదా. అనేక హాస్టల్లో సీసీ కెమెరాలు పెట్టి మహిళల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తా ఉన్నారు కదా. వాటి మీద మీరు ఎందుకు చర్చ చేయరు? ఆ విషయాలు మీరు మీరు ఎందుకు మాట్లాడరు? మహానాడు వేదిక మీద నుంచి మాట్లాడాల్సిందే.
వాస్తవాలు ప్రజలకు అర్థమయ్యాయి కదా. మీరు ఏ విధంగా మహిళల్ని మోసం చేశారు, మహిళలకి రాష్ట్రంలో ఏ విధంగా రక్షణ లేకుండా చంద్రబాబు గారి పాలనలో నడుస్తుందనే అనేక అంశాలు అర్థమయ్యాయి కదా. తెలుగుదేశం పార్టీ మహిళా నేతలు కూడా ఈ అంశాల మీద చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలి.